హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మన 10K family అయిపోయామండి. దీనికి మీ అందరికీ చాలా చాలా thanks. నేను 1.5 ఇయర్ బ్యాక్ ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. అంతగా రీచ్ లేదు, బట్ నా హోప్ అయితే వదలలేదు. మధ్యలో కొంచెం డిసప్పాయింటింగ్గా అనిపించి స్టాప్ చేశాను. మళ్ళీ నాకెందుకో రీస్టార్ట్ చేయాలని బాగా అనిపించింది. ఈ సిరీస్తో రీస్టార్ట్ చేశాను. ప్రియసఖి మీకు ఇంతగా నచ్చినందుకు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఇక ఆపడం అలాంటివి ఏమీ ఉండవు, ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాను. మీ ప్రోత్సాహమే నాకు బలం. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళే ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియనేస్తం 68 సహచరి. ఆ తర్వాత రోజు గగన్కి ముఖం చూపించలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది వీక్ష. అతడు మాత్రం ఎప్పటిలాగా ఉన్నాడు. వాళ్ళింటికి వెళ్ళినప్పుడు ఎప్పటిలాగా వీక్షతో మాట్లాడాడు. ఆమె కొన్ని రోజులకి మామూలైపోయింది. ఎలాగైనా గగన్ తన ప్రేమను ఒప్పుకుంటాడు అనే ఆశ ఆమెలో విపరీతంగా ఉంది. గగన్ జర్మనీ వెళ్లాల్సి వచ్చింది. ప్రకాష్ అక్కడి నుంచి పరికరాలు తెప్పిద్దామంటే ఆ పరికరాల కంటే వాటిని సొంతంగా తయారు చేయగల జ్ఞానం కావాలి అన్నాడు. ఆ ఐడియా ఎంతో నచ్చింది ప్రకాష్కి. అతడు దాదాపు ఇన్ఫర్మేషన్ అంతా సేకరించి వచ్చేసరికి 6 నెలలు అయిపోయింది. ఈ 6 నెలలో అతనికి కాల్ చేసిన ప్రతిసారి అతను మామూలుగానే మాట్లాడేవాడు. ధరణి గురించి పట్టించుకోలేదు అతడు. నిజం చెప్పాలంటే తాత్కాలికంగా ఆమె గురించి మర్చిపోయాడు. వీక్షకి గగన్ అంటే ఇష్టం. ఆ విషయం తెలిసిన చేతన్ చిన్నప్పటి నుంచి వీక్ష మీద ప్రేమ పెంచుకున్న ప్రేమను బయట పెట్టలేదు. వాళ్ళిద్దరికీ పెళ్లి అని అందరూ అనుకున్నారు, ఒక గగన్ తప్ప. 6 నెలల తర్వాత గగన్ ఇంటికి వచ్చాడు. తెల్లవారుజామున నిద్రపోకుండా అతని కోసం ఎదురు చూస్తోంది వీక్ష. పని వాళ్ళని పంపించింది. తనే ఉంది. కారాగిన శబ్దం వచ్చింది. డ్రైవర్ లగేజ్ తీసుకొచ్చి లోపల పెట్టాడు. ఒక్కసారిగా గాలి పీల్చుకుంటూ ఆ చలిగాలిలో అటు ఇటు తిరిగి డ్రైవర్ని వెళ్ళమని చెప్పి లోపలికి వచ్చాడతను. Welcome Gagan. అతడు లోపలికి అడుగు పెట్టగానే ఎంతో మధురంగా అంది వీక్ష. Thank you. అతడు చిరునవ్వుతో ముందుకు వచ్చాడు. అతనిని హత్తుకుంది. అదంతా అలవాటైన ప్రపంచంలోనే అతను పెరిగాడు. అదేమంత పెద్ద విషయంగా అనిపించలేదు అతడికి. అందులోనూ చిన్నప్పటి నుంచి తనతో కలిసి పెరిగిన అమ్మాయి అక్కడ ఉంది. నువ్వేంటిక్కడ అంటూ అలాగే పట్టుకుని స్టెప్స్ వైపు నడిచాడు. నీకోసమే సర్ప్రైజ్, ఎలా ఉంది అని అతడి వెనకే నడిచింది. Not bad, morning 9-10 వరకు పడుకుని నువ్వు ఇంత ఎర్లీగా లేవడం గుర్తుపెట్టుకోవాల్సిన విషయమే అతడు ముందుకు నడుస్తూనే అన్నాడు. ఆమె సంతోషంతో పొంగిపోయింది. గుర్తించినందుకు thanks అంది. అతడు వెనక్కి చూసి భుజాలు కదిలించాడు.
అతడు గదిలోకి వెళ్ళిపోతుంటే గుడ్ నైట్ అంది వీక్ష. మనోహరంగా నవ్వి తలుపు మూసేశాడు. తన గదిలోకి వెళ్ళిపోయి మంచం మీద వాలిపోయింది వీక్ష. తను హత్తుకున్న అతడేమీ అనలేదు. తనతో చాలా మామూలుగా మాట్లాడాడు. అతడికి తన మీద ఇష్టం పెరుగుతుందా? అదే ఆలోచనతో నిద్రపోయింది వీక్ష. మరో 4 రోజులు గగన్ చాలా చాలా బిజీగా ఉన్నాడు. తన కొడుకుని చూస్తుంటే ప్రకాష్కి ఎంతో గర్వంగా అనిపించింది. అఫీషియల్గా ఆఫీస్ వ్యవహారాల్లో తలదూర్చకపోయినా గగన్ ఆలోచనలన్నీ ఆచరణలో పెట్టేవాడు. గగన్ వీక్షని ఎలాగో పెళ్లి చేసుకోడు అని వీక్షకి, వీక్ష తల్లికి తెలుసు. వీక్షకు తెలియకపోయినా వీక్ష అక్కడ ఉండడం అందరికీ ఇబ్బంది అని రమ్మని ఫోన్ చేసింది ఇంటికి. వీక్ష అప్పుడే రానని మొండికేసినా ఎక్కడికో వెళ్ళాలని ఫోన్ చేసింది. తప్పక వెళ్ళిపోయింది వీక్ష. వీక్ష రాను అంటున్న టూర్ పేరు చెప్పి 4 రోజులు తీసుకెళ్లిపోయారు. సార్, మేడం గారికి పెళ్లి. గగన్కి న్యూస్ రాగానే మొదట పట్టించుకోకూడదు అనుకున్నాడు. పెళ్లి మీద అతనికి సరైన అవగాహన లేదు. సరైన ఉద్దేశం అంతకంటే లేదు. పెళ్లి జరిగిన తర్వాత ఆ బంధం లైఫ్ లాంగ్ అలాగే ఉండాలి. ఎంతో స్ట్రాంగ్గా ఉండాలి. వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరూ ఒకరికొకరు ఉండాలి. ధరణి, ధరణి అతడి మనసు పలికిన పేరు. అలాగే చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. మరో 3 రోజులలో పెళ్లి. అతడెందుకో ఒక స్టెప్ కూడా వేయలేదు. అతడి మనసులో ఏదో వెలితి. ఒకరోజు రాత్రి టెర్రస్ మీదకి వెళ్ళాడు. నిద్ర పట్టక. అప్పుడప్పుడు ప్రకాష్కి డ్రింక్ చేయడం అలవాటు. మాలవిక కండిషన్ పెట్టి కాస్త తాగడానికి ఒప్పుకుంది. నువ్వు నా లైఫ్లోకి రావడం నా అదృష్టం మాలా, తండ్రి మాటలు వినిపించి వచ్చేవాడల్లా ఆగిపోయాడు. ప్రకాష్, ఇక చాలు ఆపేయండి. మాలవిక ఒప్పుకోలేదిక. తప్పదా? తప్పదు. ఇంతకంటే ఎక్కువైతే హెల్త్ పాడవుతుంది ఖచ్చితంగా చెప్పేసింది. చిన్నప్పటి నుంచి తన తల్లిదండ్రులను చూస్తూ బోల్డంత నేర్చుకున్నాడు. వారు ఒకరినొకరు అర్థం చేసుకునే విధానం చాలా వేరుగా ఉంటుంది. తన తల్లిని ప్రతి విషయంలో తన తండ్రి గౌరవించే తీరు, తన తండ్రి విషయంలో తన తల్లి వెంటుండి నడిపించే తీరు అతనికి బాగా నచ్చుతుంది. వెనుదిరిగి వెళ్ళిపోతున్న గగన్ని పిలిచాడు Prakash. It's okay dad, carry on అన్నాడు గగన్. కన్నా, డాడీకి కంపెనీ ఇవ్వు అంటూ అక్కడ దుకాణం మొత్తం సర్దేసి వెళ్ళిపోయింది మాలవిక. మాలా, మాలా, ఏమీ లేకుండా ఏం కంపెనీ ఇస్తాడు? ప్రకాష్ వెనక నుంచి పిలుస్తున్నా పట్టించుకోలేదామె. గగన్, మీ మాంకి కోపం వచ్చినట్టుంది అన్నాడు కుర్చీలో వెనక్కి వాలుతూ. గగన్ నవ్వుతూ ఎదురుగా కూర్చున్నాడు.
డాడ్, ఏమైంది మీకు? తండ్రి చేతిని పట్టుకున్నాడు గగన్. నాకేం కాలేదు, ఇది నాకు కొత్త కాదు కదా ప్రకాష్ నవ్వుతూ అన్నాడు. లేదు డాడ్, మీ ఫేస్లో రిలాక్సేషన్ కంటే ఏదో కనిపిస్తోంది. What happen? మీకు ఇబ్బంది లేకపోతే నాతో షేర్ చేసుకోవచ్చు అన్నాడు ఆయన ముఖంలోకి చూస్తూ. గత కొన్నేళ్లుగా ఒక బాధ నన్ను వెంటాడుతోంది గగన్ అన్నాడు ప్రకాష్. డాడ్! గగన్ స్వరం చాలా చిన్నగా వచ్చింది. తండ్రి బాధపడుతున్నాడా? అతనికి అర్థం కాలేదు ఎందుకో. అవును గగన్, నా చెల్లెలు ఇప్పటికే ఈ లోకం వదిలి 20 సంవత్సరాలు దాటింది అని చెప్తుంటే అర్థం కాలేదు గగన్కి. రాజేశ్వరి అత్తయ్య కాకుండా ఇంకొక చెల్లి ఎవరు? తనలో తను అనుకుంటూ పైకి అనేసి అయోమయంగా తండ్రి వైపు చూశాడు. నా స్వయానా తోబుట్టిన చెల్లి గగన్, నా మహేశ్వరి. ఈ అన్నయ్యని వదిలేసి వెళ్ళిపోయి ప్రాణాలు కోల్పోయింది. అలాగే వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు ప్రకాష్. తండ్రిని కదిలించలేదు గగన్. కాసేపటికి తర్వాత తండ్రిని లేపి కిందకి తీసుకువెళ్ళాడు. తండ్రి చెప్పిన దాని గురించి అతని ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయి. మహేశ్వరి, మహేశ్వరి ఆ పేరు పదే పదే వినిపిస్తోంది. తనకు తెలిసి తనకి ఒకటే అత్తయ్య. మరి ఇంకొక చెల్లి మహేశ్వరి ఎవరు? తోడబుట్టిన చెల్లెలు అనడం గుర్తొస్తూనే ఉంది తనకి. ఆలోచనలు పక్కన పెట్టి ఆ రాత్రి గడిపేశాడు. ఏదైనా తండ్రిని అడగాలని నిర్ణయం తీసుకున్నాడు. తెలియని విషయం గురించి అతనికి ఎక్కువ ఆలోచించడం ఇష్టం ఉండదు. గగన్, మన ఆఫీస్లో ఎన్నాళ్ళ నుంచో పనిచేసే సత్యనారాయణ గారి అమ్మాయి పెళ్ళి, నువ్వు వెళ్ళు, నాకు వెళ్ళడం కుదరదు, మరీ మరీ పిలిచారు అన్నాడు ప్రకాష్. ఆ అమ్మాయి నాకు కూడా తెలుసు, బయట 2-3 సార్లు కనిపించినప్పుడు సత్యనారాయణ పరిచయం చేశాడు. మంచి అమ్మాయి, చక్కగా ఉంటుంది చూడ్డానికి అంది మాలవిక. మన గగన్కి అలాంటి అమ్మాయి అయితే చాలా బాగుంటుంది పైకి అనేబోయి కూడా ఆమె ఆగిపోయింది. మామూలు వ్యక్తులైతే అనేవాళ్ళు, కానీ మాలవిక అలా కాదు. తన మనసులో అభిప్రాయాలు ఇతరుల మీద రుద్దదు. గగన్, మీ మామ ఒక్కటే అసలు వెళ్ళదు, ఖచ్చితంగా నేను ఉండాలి అంటుంది, నీకు తప్పదు అన్నాడు ప్రకాష్. సరే అని పెళ్లికి రెడీ అయ్యాడు. అతడు పెళ్లి మండపానికి చేరుకోగానే ఎంతో మర్యాదపూర్వకంగా ఆహ్వానం అతడికి అందింది. ప్రకాష్ వర్మ కొడుకు వచ్చాడంటే గగన్ని ఎంత గొప్పగా చూస్తున్నారు. సత్యనారాయణ అయితే గాలిలో తేలిపోయాడు. ఫోన్ కాల్ వస్తుంటే ఒక్క నిమిషం అని చెప్పి పక్కకు వెళ్ళాడు గగన్. అరే, పెళ్లి కూతురు చూడు ఎలా ఉందో, ఎవరివో మాటలు వినిపిస్తున్నాయి.
వాళ్ళేంటి అలా అంటారు, అమ్మాయి చాలా అందంగా ఉంది కదా అనుకున్నాడు గగన్. తల తిప్పి పక్కకు చూశాడు. పెళ్లి కూతుర్లా తయారయ్యి బిడియంగా కళ్ళు నేలకు వాల్చి ఒక్కొక్క అడుగు వేసుకుంటూ అతని వైపే వస్తోంది ధరణి. కొన్ని క్షణాలు అతడికి రెప్పవాల్చడం కష్టమైపోయింది. ఫోన్లో ఎవరో పిలుస్తున్నా పట్టించుకోలేదు. ధరణి నడుచుకుంటూ అతని పక్కకే వెళ్ళింది. మలయమారుతం అతన్ని తాకి వెళ్ళిన ఫీలింగ్ కలిగింది. ధరణి తెలియకుండానే ఆమె పేరు అతని పెదవులు ఉచ్చరించాయి. మన మురళిగాడు అదృష్టవంతుడ్రా, అందమైన పెళ్ళాన్ని కొట్టేస్తున్నాడు. ఏముందిరా లీలగా ఆ పక్కనున్న వ్యక్తుల మాటలు వినిపిస్తున్నాయి గగన్కి. అప్పటి వరకు పెళ్లికొడుకు ఎవరో అతడు పట్టించుకోలేదు. పీటల మీద ఉన్న పెళ్లికొడుకు వైపు తల తిప్పి చూశాడు. చూడ్డానికి బాగానే ఉన్నాడు. హైట్కి హైట్, కలర్కి కలర్ ఓకే. ఆ వ్యక్తుల మాటలు మరికొన్ని విన్న తర్వాత అతడిలో ఆవేశం కట్టలు తెంచుకొచ్చింది. తెలియకుండానే పిడికిలి బిగుసుకుంది. అక్కడి నుంచి మండపం ముందుకు వచ్చి చైర్లో కూర్చున్నాడు. అతడు కూర్చున్న విధానం ఎంతో హుందాగా టీవీగా ఉంది. అతని చూపులు ధరణి వైపే ఉన్నాయి. ఆమె గులాబీ రేకుల్లాంటి పెదవులు ముడుచుకుపోయి ఉన్నాయి. ఆ చెక్కిళ్ళు, ఆ ముఖం వెలవెలబోతుంది. ఆ కళ్ళు ఎంతో దిగులుగా నేలకు చూస్తున్నాయి. అతడి భ్రుకుటి ముడిపడింది. రెండు క్షణాలు అతడి మెదడులో ఎన్నో ఆలోచనలు. అంతలోనే అతని పెదవుల మీద చక్కటి చిరునవ్వు, అతడి కళ్ళలో ఏదో కాన్ఫిడెన్స్. పూజ చేస్తూ చేస్తూ అప్రయత్నంగా కళ్ళెత్తి చూసింది ధరణి. ఎదురుగా ఎంతో ధీమాగా కూర్చున్న వ్యక్తిని చూడగానే ఒక్కసారిగా ఉలిక్కిపడింది. వెంటనే ముఖం దించుకుంది. ఎందుకో ఆ చూపులు తననే సూటిగా చూస్తున్నట్టు అనిపించాయి. కాసేపటికి తలెత్తి చూడగానే చిరునవ్వుతో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని తననే చూస్తూ కనిపించడంతో ఒక్కసారిగా కంగారు ముంచుకొచ్చింది ఆమెకి. లోపల చాలా కంగారుగా ఉందామెకి. అది ఎందుకో తెలియట్లేదు. గగన్ చూపు ధరణిని విపరీతంగా కలవరపెడుతోంది. ఎందుకో అతడి చూపులు ఆమె వెన్నులో చిరుచెమటలు కలిగిస్తున్నాయి. ఆమె గుండె వేగం విపరీతంగా పెంచేలా చేస్తున్నాయి. అతడెవరు? ఇంటెన్స్డ్గా ఉన్న ఆ చూపులు ఆమె శరీరాన్ని ప్రకంపనానికి గురిచేస్తున్నాయి. కాసేపటిలో పెళ్లి జరుగుతుంటే అతడి ఆలోచనలు ఏంటో అర్థం కావడం లేదు ఆమెకి.
తనకి ధైర్యంగా ఉంటాడని సృజన్ కోసం చూసింది. తండ్రి ఏదో తీసుకురమ్మని పంపించాడు. మళ్ళీ అప్రయత్నంగా గగన్ని చూసి అతడి చూపుతో ఆమె చూపు తగలగానే గబుక్కున కళ్ళు దించుకుని ఇక తల ఎత్తలేదు ధరణి. ధరణికి పెళ్లి జరగబోతోంది. ఆమెని కన్నెత్తి చూసే రైట్ కూడా తనకి ఇక ఉండదు. ఆ సత్యం అతను ఒప్పుకోలేకపోయాడు. ఆమె శరీరం మీద అతని స్పర్శ తప్ప ఇంకా ఎవరి చిటికనవేలు కూడా తాకినా అతడు సహించలేడు. ఆమె తనకే కావాలి అనే స్వార్థం అతడిలో కలిగింది. ఆ క్షణం గగన్కి ధరణి కావాలి అంతే. క్షణాల్లో క్షణాల్లో నిర్ణయం తీసుకున్నాడు. డాడ్, నేను పెళ్లి చేసుకుంటున్నాను, మామ్కి కూడా చెప్పండి. ప్రకాష్కి మెసేజ్ పెట్టాడు. ఫోన్ పాకెట్లో పెట్టుకున్నాడు. జీలకర్ర బెల్లం పెట్టుకుంటే పెళ్ళి అయిపోయినట్టే అని ఎన్నోసార్లు విన్నాడు. ఆ అవకాశం పీటల మీద ఉన్న పెళ్లి కొడుక్కి ఇవ్వలేదు. ఆమె అభిప్రాయం కనుక్కోకుండా పెళ్లి చేసుకోవడం పొరపాటే. కానీ ఆ క్షణం అతడు ఆలోచించలేదు. మండపం మీదకి వెళ్ళాడు. పెళ్లి కొడుకు తీసుకోబోతున్న జీలకర్ర బెల్లం తను తీసుకున్నాడు. పెళ్లి కొడుకు ఏదో వారించబోయేసరికి అతన్ని పక్కకు నెట్టి పడేశాడు. అలాగే ఆమె తల మీద జీలకర్ర బెల్లం పెట్టేశాడు. అక్కడ ఉన్నవారంతా చకితులైపోయి చూస్తున్నారు ఆ దృశ్యాన్ని. చిత్ర విచిత్రమైన భావనలు ఒక్కొక్కరిలో చోటు చేసుకున్నాయి. ధరణి కళ్ళు ఆర్పకుండా అతడినే చూస్తోంది. ఆమె స్థాణువైపోయింది అతని చర్యకి. అతడు కన్నుగీటగానే ఉలిక్కిపడింది. ఆ సంఘటన తలుచుకుంటే గగన్కి ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంటుంది. ఎంతో సంతోషంగా ఆమె మెడలో తాళి కట్టాడు. ధరణి తన వెంట రావడం అతనిలో గర్వాన్ని ఇంకా పెంచేసింది. మురళిని కొట్టడానికి గల కారణం అతనికి మాత్రమే తెలుసు. ఎప్పటికో గతం తాలూకా ఆలోచనల నుంచి బయటపడి ధరణి వైపు చూశాడు గగన్. ఆమె గాఢ నిద్రలో ఉంది. అతడి మెడ చుట్టూ చెయ్యి వేసి అతడి మెడవంపులో ముఖం దాచుకుంది. ఎంతో కోమలమైన అమాయకమైన రూపంతో ముగ్ధ మనోహరంగా ఉంది. అప్రయత్నంగా ఆమె నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఒక క్షణం కూడా ఎందుకు పెళ్లి చేసుకున్నానా అని ఆలోచన అతనికి రాలేదు. ఆమె రానివ్వలేదు. అతడికి బాగా తెలుసు తన తల్లిదండ్రులు తన నిర్ణయం కాదనరు అని. ధైర్యంగా ధరణిని ఇంటికి తీసుకొచ్చేశాడు. కానీ ఎవరికీ తెలియని విషయం, అతడు ధరణిని ఇంట్లో వదిలి వెళ్ళిపోవడానికి కారణం వీక్ష.
పెళ్లి జరిగిన విషయం ఆమెకు తెలియగానే ఆమె స్పృహ కోల్పోయింది. ఆమె నిజం నమ్మలేకపోయింది. అతని మీదే పంచ ప్రాణాలు పెట్టుకున్న వీక్షకి అతడు మరొకరి సొత్తు అంటే ఆమె జీర్ణించుకోలేకపోయింది. రాజేశ్వరి ఫోన్ చేయడంతో అక్కడికి వెళ్ళాడు. అతడు వెళ్ళిన కాసేపటికి వీక్ష స్పృహలోకొచ్చింది. తను మాట్లాడతాను అని రాజేశ్వరికి ధైర్యం చెప్పి వీక్ష గదిలోకి వెళ్ళాడు. అతడి షర్ట్ పట్టుకుని ఊపేసి, ఎందుకు ఎందుకు నన్ను మోసం చేశావు? ఎందుకు ఎవరినో పెళ్లి చేసుకుని వచ్చావు? నా మీద కాస్త కూడా జాలి లేదా నీకు? నా లైఫ్ అనుకున్నాను. I hate you Gagan, I really hate you. ఆమె గట్టిగా ఏడుస్తోంది. ఆమె మెంటల్ కండిషన్ అతనికి అర్థమైపోయింది. అంతేకాదు, ఆమె స్ట్రాంగ్ ఫీలింగ్ ఏంటో అతనికి తెలిసిన ఆశ్చర్యపోయాడు. తన మీద అట్రాక్షన్ అనుకున్నాడు, కానీ వీక్షకి తనంటే అంత ప్రేమని అతడు ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. అతడి హృదయంలో ముఖం దాచుకుని ఏడుస్తోంది. ఆమెను ఎలా ఓదార్చాలో అతనికి అర్థం కాలేదు. కానీ వీక్షని బ్రతిమాలి బుజ్జగిస్తే తను వినే రకం కాదు అని అతనికి బాగా తెలుసు. వెంటనే ఆమె రెక్క పట్టుకుని దూరం జరిపాడు. నిశ్చేష్టురాలై పోయింది వీక్ష. కళ్ళు పెద్దవి చేసి మరీ అతడినే చూస్తోంది. Are you mad? అతడు విసుగ్గా అరిచాడు. వీక్షకి మాటలు రావడం లేదు. కనీసం సంజాయిషీ కూడా అతను ఇవ్వట్లేదు మరి. ఆ విషయం వీక్షలో పట్టుదలని, పంతాన్ని పెంచేస్తున్నాయి. కనీసం సారీ చెప్పడం, బ్రతిమాలడం ఏమీ చేయట్లేదు కూడా. బయట ఉన్న దీవెన ఆ మాటలన్నీ వింటోంది. తన అక్క ఏడుస్తుంటే ఆమెకు బాగా ఏడుపొస్తుంది. గగన్ మీద కోపం వస్తోంది. కానీ తను ఏం చేయలేక మౌనంగా ఉంది. నీకు నేను ఆల్రెడీ చెప్పాను, నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు లేదని అతడు గంభీరంగా చెప్పాడు. అబద్ధం, అబద్ధం చెప్పకు గగన్. ఆ తర్వాత నువ్వు నాతో ఇష్టంగానే ఉన్నావు, సన్నగా వెక్కిళ్ళు పెడుతూ అడిగింది వీక్ష. నా గురించి నీకంటే బాగా ఎవరికీ తెలియదు. నాకు ఎవరైనా నచ్చితే డైరెక్ట్గానే చెప్పేస్తాను, అంతేకాని లోపల దాచుకోను. నువ్వంటే నాకు ఇష్టం ఉంటే చెప్పడానికి నాకు ఒక్క క్షణం కూడా పట్టదు. నువ్వు నా కజిన్గా నాకు ఇష్టమే, కానీ లైఫ్ పార్ట్నర్గా నేనెప్పుడు ఊహించుకోలేదు నిన్ను. నా లైఫ్ పార్ట్నర్గా నువ్వు ఎప్పటికీ సరిపోవు. అతడి మాటలు ఆమెలో జ్వాలాగ్నిని రేకెత్తించాయి. అంటే నీ స్థాయికి నేను తగనా? నీ అందానికి నేను సరిపోనా? లేక నీ ఆస్తికి సరిపోనా? ఆమె వెర్రిగా అరిచింది. ఇదిగో, ఈ ఆవేశం నాకు సరిపోదు. అతడి మాటలకు శిలలా అయిపోయింది. నాకు కోపం వస్తే ఏం చేస్తావు? అతడు తిరిగి ప్రశ్నించాడు. ఆమె మాట్లాడలేదు. అతను ఎందుకలా మాట్లాడుతున్నాడో అర్థం కానట్టు చూసింది.
నాకు కోపం ఎక్కువే. నా ఆలోచనలు, నా అలవాట్లు అన్నీ వేరు. నాకు కోపం వస్తే ఆ కోపం ఎందుకు వచ్చిందని అర్థం చేసుకునే అమ్మాయి కావాలి. అంతేకాని ఎందుకు కోప్పడ్డావు అని తిరిగి అగ్నికి ఆజ్యం పోసే అమ్మాయి వద్దు అతడు గట్టిగా చెప్పాడు. అంటే నేను నీ ప్రేమకు తగననా? నిన్ను అర్థం చేసుకోననా? ఆమె ఎంతో ఆవేదనతో అడిగింది. నా ప్రేమకు తగనా అనే మాటలు వద్దు. Because నాకు ప్రేమించడం రాదు. నాకు ప్రేమనిచ్చే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. ఇక్కడ నా స్వార్థం ఉంది. That's it అన్నాడతను. అంటే నేను నీకు ప్రేమను ఇవ్వలేను అంతేనా? ఒక్క అవకాశం ఇవ్వాల్సింది. గుండెల్లో పెట్టుకుని చూసుకునేదాన్ని. ఆమె దీనమైన స్థితిని చూస్తుంటే అతనికి లోలోపల జాలి వేసింది. కానీ ఆమె స్వభావాన్ని బట్టి అతను మామూలుగా ఉంటే ఆమె అతడినే కావాలని కోరుకుంటుంది. అందుకే తన గురించి ఆలోచన చేయకూడదని ఆ విధంగా ఆమెను వ్యతిరేకంగా మలిచాడు. తన గురించి ఆలోచించడం కూడా దండగా అనుకునేలా ఆమెను ప్రేరేపించాడు కూడా. చివరికి సాధించాడు. మరొకరైతే అతనికి ఏమాత్రం పట్టదు. కానీ అక్కడుంది వీక్ష, తన అత్తయ్య కూతురు. అన్నిటికీ మించి ఆమె మీద అభిమానం ఉంది అతనికి. గతం అయిపోయిందండి, ఇక ప్రస్తుతంలోకి వచ్చేసాం. రోజు కంటే ముందే మెలకువ వచ్చింది ధరణికి. తన పొట్ట మీద బరువుగా ఉన్న చేతిని తీసేసింది. ఆవలిస్తూ లేచి కూర్చుంది. పక్కకు తిరిగి చూసింది. గగన్ మంచి నిద్రలో ఉన్నాడని అర్థమవుతోంది. నైట్ అతను హడలుగొట్టిన విధానం గుర్తొచ్చి నవ్వొచ్చింది. చూడ్డానికి ఏమీ పట్టించుకోనట్టే ఉంటారు, కానీ నేనంటే ఎంత ప్రేమో, జలస్ లేదంట, మళ్ళీ దానికి ఎగ్జాంపుల్స్ కూడా అనుకుని ధరణి హాయిగా నవ్వుకుంది. అతడికి ముద్దు ఇవ్వడానికి అన్నట్టు ముందుకు వంగి, అమ్మో లేస్తే ఇంకేమైనా ఉందా, అసలే అత్తయ్య ఉదయాన్నే లేవమని చెప్పింది అని తప్పించుకొని ఫ్రెష్ అయి వచ్చింది. చేతులు పైకెత్తి అలాగే పడుకుని ఒళ్ళు విరుచుకుంటూ పక్కకి చూసిన గగన్కి చీర కుచ్చులు పోసుకుంటూ నిలువుటద్దంలో కనిపించింది ధరణి ప్రతిబింబం. అతని చూపులు ఆమె నాభి మీద నిలిచిపోయాయి. తీవ్రమైన నిట్టూర్పు అతనిలో. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు గుర్తుంది కదా, మార్నింగ్ 7కి, ఆఫ్టర్నూన్ 1కి, నైట్ 7కి అప్డేట్స్ ఇవ్వడానికి నా సాయ శక్తులా ప్రయత్నం చేస్తున్నాను. ఈ టైమింగ్స్ మీకు బాగా నచ్చాయని నేను అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఇలాగే ఇచ్చుకుందాం. టాటా.